MDU ఆపరేటర్లను కించపరిచే విధంగా రేషన్ డీలర్ల సంఘ నాయకులు వ్యాఖ్యానించడం తగదని MDU ఆపరేటర్ల సంఘ నాయకులు పేర్కొన్నారు.
ఇటీవల అద్దంకి నియోజకవర్గంలో జరిగిన డీలర్ సమావేశంలో ఎండీయూ వ్యవస్థను రద్దు చేయాలని డీలర్ సంఘం నాయకుడు లీలా మాధవరావు మాటలను ఎండీయూ ఆపరేటర్ల యూనియన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు రౌతు సూర్యనారాయణ తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా సోమవారం స్థానిక ప్రైవేటు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రౌతు సూర్యనారాయణ మాట్లాడారు. ఎండీయూ వ్యవస్థ వలన వచ్చిన నష్టం ఏంటంటూ సూటిగా ఆయన ప్రశ్నించారు. ప్రతిష్టాత్మకంగా ఎండీయూ వ్యవస్థ తేవటం వల్ల తొమ్మిది వేల రెండు వందల మందికి ఉపాధి కలుగుతోందని చెప్పారు. క్షేత్రస్థాయిలో ఎండీయూ వ్యవస్థ బాగా పనిచేస్తోందని, ప్రజల వద్ద ఎండీయూ ఆపరేటర్లు తెచ్చుకుంటున్న ఆదరణ చూసి ఓర్వలేకే ఇలా దిగజారుడు విమర్శలు చేస్తున్నారని, ఇది సరికాదని ఆయన అన్నారు. తమ వ్యవస్థపై బురద జల్లడం డీలర్లకు తగదు అంటూ తమ వ్యవస్థ వచ్చాక డీలర్లకు ఇస్తున్న కమిషన్ కానీ ఇతర ప్రయోజనాలకు ఏమైనా ఆటంకం వాటిల్లిందా అంటూ రౌతు సూర్యనారాయణ ప్రశ్నించారు. సంఘం నాయకునిగా డీలర్ సంఘ నాయకులను గౌరవిస్తున్నామని, గత కొన్ని రోజుల ముందే రాష్ట్ర ప్రభుత్వం డీలర్ సంఘ అధ్యక్షులు మండాది వెంకట్రావు పోరాటానికి కష్టానికి తగిన ఫలితంగా సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు పాత బకాయిలు చెల్లించారని, అలాగే తమ సమస్యలు ఏమైనా ఉంటే ప్రభుత్వంతో పోరాటం చేసి సమస్యలు పరిష్కరించుకోవాలని ఆయన తెలిపారు. ఎండీయూ వ్యవస్థపై ఎందుకు ఈ చిన్న చూపు అంటూ రౌతు సూర్యనారాయణ ఆందోళన వ్యక్తం చేశారు. తామెప్పుడూ డీలర్లపై ఒక్క విమర్శ కూడా చేయలేదని, కలిసి పనిచేస్తూ ప్రజాసేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇప్పటికైనా ఎండీయూ ఆపరేటర్లపై డీలర్ల సంఘం నాయకులు నోరు అదుపులో ఉంచుకోవాలని, లేనిచో ఎండీయూ ఆపరేటర్ల ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందంటూ రౌతు సూర్యనారాయణ స్పష్టం చేశారు.
చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, శనివారం నాడు సాయంకాలం ఒక నియోజకవర్గంలో డీలర్ల సమావేశం జరుగుతున్నప్పుడు డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులని చెప్పుకునే లీలా మాధవరావు గారు ఎండి వ్యవస్థపై కించపరుస్తూ మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. ఎండి వ్యవస్థను రద్దు చేయాలని చెబుతూ రేషన్ సరుకుల పంపిణీ అనేది డీలర్ల వ్యవస్థకే అప్పచెప్పాలని పేపర్ స్టేట్మెంట్లో కూడా రావడం జరిగింది. నేను ఆయనకి సూటిగా అడుగుతున్నాను, ఒక ఎండి ఆపరేటర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా, ఎండియు వ్యవస్థ వచ్చిన తర్వాత మా వ్యవస్థ వల్ల మీకు జరిగిన అన్యాయం ఏమిటి, అది మాకు తెలియజేయాలి.
ఇప్పుడు మా వ్యవస్థ వచ్చి రాకముందు మీకు ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో, గోను సంచులు కావచ్చు, కమిషన్స్ కావచ్చు, మీకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క బెనిఫిట్ కూడాను మా వ్యవస్థ వచ్చిన తర్వాత కూడా అవే కొనసాగుతున్నాయి. తర్వాత ఇంకా మీకు మెరుగైనది ఏమిటంటే నెలకు ముప్పై రోజులు కూడా మీరు రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ డిపోలో కూర్చొని ఇచ్చుకునే మీకు ఒక అరగంట, సాయంకాలం ఒక అరగంట, నాలుగు రోజులు ఐదు రోజులతో మీ పని ముగిసిపోతుంది. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మీరేమో రాష్ట్ర అధ్యక్షులని చెప్పుకుంటున్నారు. మాకు తెలిసి ఏంటంటే ఒక డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా మండాది వెంకట్రావు గారు ఉన్నారు. ఒక సంఘ నాయకుడిగా తోటి సంఘ నాయకులకి మేము గౌరవిస్తాం. ఇప్పుడు మండాది వెంకట్రావు గారు అదే మీ డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా రెండు వేల పన్నెండు నుంచి రావాల్సిన కమిషన్ అమౌంట్ ఏదైతే ఉందో ఇరవై ఐదు కోట్లు మీ డీలర్లకి వచ్చే విధంగా ప్రభుత్వంతో పోరాటం చేసి రిక్వెస్ట్ చేసుకొని సాధించుకోగలిగారు. మీ సమస్యలు ఉంటే ఆ విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర నుండి తెచ్చుకునే విధంగా మీరు చేయండి. అంతేగాని మీ ఉనికి చాటుకోవడానికి మా మీద బురద చల్లాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఏ ఒక్క ఎండి ఆపరేటర్ కూడా ఊరుకునేది లేదు. అలాగే తొమ్మిది వేల రెండు వందల మంది ఎండి ఆపరేటర్లకు సంబంధించి ఎక్కడ ఏ ప్రెస్ పత్రికా సమావేశంలో కానీ, లేకపోతే పబ్లిక్లో కానీ, లేకపోతే ఏ ఒక్కరి దగ్గర కానీ డీలర్ వ్యవస్థ తీసేయాలని కానీ, లేకపోతే డీలర్ వ్యవస్థ మీద చెడుగా కానీ మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. అటువంటిది మీరు మీ ఉనికి చాటుకోవడానికి మీరు ఒకటి ఉన్నారని మీ డీలర్లే మర్చిపోతారేమో అని గుర్తు చేసుకోవడానికి మమ్మల్ని టార్గెట్ చేస్తూ ఎండి వ్యవస్థను రద్దు చేయాలి, ఎండి వ్యవస్థను తీసేయాలని అనడం అనేది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా మీ ధోరణి కానీ మార్చుకోకపోతే దీనికి తగ్గ మూల్యం చెల్లించుకునే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఎండి ఆపరేటర్లు వాళ్ళ విధి నిర్వహణలో వాళ్ళు ఇప్పటికే శ్రమతో కూడిన పని చేసుకుంటూ ఎటువంటి బెనిఫిట్ లేకపోయినప్పటికీ కూడాను ఇబ్బందులతో కూడాను ప్రభుత్వానికి అటు ప్రజాప్రతినిధులకు ఎటువంటి చెడ్డ పేరు రాకూడదని ఫీల్డ్ మీదకి వెళ్ళి కష్టపడి పనిచేసుకుంటూ మేము వస్తున్నాం. మాకు రెచ్చగొట్టే విధంగా ఇటువంటి పేపర్ స్టేట్మెంట్ కానీ ఇస్తే ఎండి ఆపరేటర్ల తాలూకా ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉన్నది. ఇది ఎండియు వ్యవస్థని కించపరిచి మాట్లాడే ప్రతి ఒక్క డీలర్కి కూడాను మా అసోసియేషన్ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. ఓకే.